మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని వైసీపీలో మార్పులు చేర్పుల నేపథ్యంలో పలువురు నేతలు పార్టీ తీరుపై అసంతృప్తిగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోని వారిని బుజ్జగించేందుకు అగ్రనేతలు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా తిరువూరు సిట్టింగ్ ఎమ్మెల్యే రక్షణనిధి గత కొద్ది రోజులుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. దీంతో ఆయనతో పార్టీ అగ్రనేతలు మరోసారి చర్చలు జరుపుతున్నారు. రక్షణనిధి వైసీపీని వీడి టీడీపీలో చేరతారనే ప్రచారం జోరందుకున్న నేపథ్యంలో ఆయన పార్టీలో కొనసాగేలా చేయాలని సీఎం జగన్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో రక్షణనిధితో అగ్రనేతలు మరోసారి చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.